నియోజకవర్గము గుమ్మడిదల మండల పరిధిలోని ప్యారానగర్ వద్ద డంపింగ్ యార్డ్ని తీసివేయాలంటూ గత వారం రోజులుగా నిరసన కార్యక్రమాలు అయితే జరుగుతున్నవి. ఇక్కడ రైతు జేఏసీ అయితే ఇక్కడ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. అసలు ఏం జరిగింది, వాళ్ళకు ఉన్న ప్రాబ్లం ఏంటి? ఇక్కడ కొందరు రైతుకు జేఏసీ సంబంధించినటువంటి పెద్దలు అయితే ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. మరి గత వారం రోజులుగా ఈ డంపింగ్ యార్డ్ ఇష్యూ ఒకటి నడుస్తుంది. అసలు ఏంటి మీ ప్రాబ్లం ఏంటి, మీరు ప్రభుత్వానికి ఏం విన్నవించుకుంటున్నారు?
మేము ఒకటే చెప్పదలుచుకున్నాము, ఏ ప్రభుత్వాలు ఇచ్చినాయి ఎవరు అనేది మాకు ముఖ్యం కాదు, మా ప్రాంతం మాకు ముఖ్యం. ఎందుకంటే ఇక్కడ మేము పుట్టి పెరిగినాము, మా ప్రాంతాన్ని కాపాడుకోవాలి. మేము ఇప్పుడు కాపాడకపోతే భావి తరాలు చాలా నష్టపోతాయి. వచ్చే తరం అయితే ఏదైతే ఉందో, ఇప్పుడు మనము జవహర్ నగర్ ఉదాహరణ జవహర్ నగర్ తీసుకుందాము. అక్కడ ఉన్నటువంటి చుట్టుముట్టు గ్రామాల ప్రజలు మొత్తం ఎన్నో అనారోగ్యాలకు గురవుతారు. వాళ్ళకు గర్భస్రావం కావచ్చు, స్కిన్ ఎఫెక్ట్ కావచ్చు, ఊపిరితిత్తుల వ్యాధి కావచ్చు, లివర్ వ్యాధి కావచ్చు. మరి ఇక హైదరాబాద్ జిహెచ్ఎంసీలో ఉన్న పరిధిలో ఉన్నటువంటి అన్ని హైదరాబాద్ నుంచి మొత్తం చెత్త తీసుకొచ్చి మా గుమ్మడిదల మండలం ప్యారానగర్లో వేస్తామంటే మేము ఒప్పుకునేది లేదు. గత 9 రోజుల నుంచి మేము కొట్లాడుతున్నాం. ఇప్పుడు హైకోర్టుకి వెళ్ళినాము. వాళ్ళు సర్వే చేసిన తర్వాతనే, సర్వే పూర్తయిన తర్వాతనే అక్కడ మిగులు భూమి ఉన్నదా లేదా, గతంలో అక్కడ ప్రభుత్వ భూమి ఉన్నదని ఒక అధికారి ఈ చెప్పిపోవడం జరిగింది తప్ప అక్కడైతే ఫారెస్ట్ ఉంది, మిగతాది పట్టా భూమి ఉంది. మరి అక్కడ ఏదో గట్టు భూమి అని చెప్పేసి కొంచెం మిగిలింది అంటున్నారు. అది ఎంత మిగిలిందో తెలియదు మాకు. 152 ఎకరాలు అంటున్నారు. హైకోర్టు క్లియర్గా చెప్పడం జరిగింది, సర్వే చేయండి అని చెప్పేసి. మరి నిన్ననే మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అది 25వ తారీఖు వాయిదా పడడం జరిగింది. మరి మేము కోరుకునేది ఒకటే, మా ప్రాంతం మాకు ముఖ్యం. ఇక్కడ పచ్చని పంట పొలాలు, పచ్చని అడవి, అడవిలో ఎన్నో వన్యప్రాణులు జీవిస్తున్నాయి. మరి ఇక్కడ మేము ఇప్పుడు సైలెంట్ ఉంటే ఆ పరిస్థితి ఏందనేది ఒకసారి అర్థం చేసుకోండి. వన్యప్రాణులు ఎలా జీవిస్తాయి, మరి ఆ ఫారెస్ట్ అధికారులు ఎలా వాళ్లకు దారి కోసం పర్మిషన్ ఇచ్చారు మాకు అర్థం కావడం లేదు. మరి అక్కడనే అర్బన్ పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది, కోట్ల రూపాయలు పెట్టి ఫారెస్ట్ను డెవలప్మెంట్ చేస్తున్నారు. మరి అట్లాంటి ఫారెస్ట్లో ఫ్లయింగ్, మళ్ళీ మనకు ఇక్కడ ఎయిర్ ఫోర్స్ అకాడమీ ఉన్నది, ఫ్లయింగ్ ఏరియా మొత్తము ఈ డంప్ యార్డ్లోనే వస్తుంది. మరి ఫ్లయింగ్ ఏరియా వాళ్ళ పర్మిషన్ లేకుండా మరి ఎలాంటి జిహెచ్ఎంసీ నుంచి పల్లె ప్రాంతంలో వేయడానికి వీలు లేదు. మరి అది కూడా పర్మిషన్ లేదు. ప్రజలకు అవగాహన సదస్సు పెట్టి మరి పబ్లిక్ హియరింగ్ మీటింగ్ కూడా పెట్టలేదు. ఇక్కడ మాకు ఎవ్వరికి తెలియదు.
గుమ్మడిదల మండలంలోని ప్యారానగర్లో డంపింగ్ యార్డ్ ఎత్తివేయాలంటూ గత 8 రోజులుగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడతో మనతో మాట్లాడడానికి రాజకీయ నేతలు ఉన్నారు. వారిని అడిగి అసలు ఏంది ఇక్కడ సమస్య ఏంది, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ఇక్కడ వారం రోజుల నుంచి డంప్ యార్డ్ నడుస్తుంది. పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నారు, కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కూడా చేస్తున్నారు. మీరేం చెప్తారు దీని గురించి? మీరు ఏమని ప్రశ్నిస్తారు ప్రభుత్వాన్ని?
గత 10 రోజులుగా కూడా ఇక్కడ ప్యారానగర్ గ్రామంలో డంప్ యార్డుకు వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా అన్ని సంఘాలు కూడా అన్ని ఇట్లా వచ్చి సంఘాలు కూడా ఇట్లా వచ్చి పోరాటాలు చేయడం హర్షించదగ్గ విషయము. అది కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా 2 కాన్స్టిట్యున్సీలు పటాన్చెరు, నర్సాపూర్ 2 కాన్స్టిట్యున్సీలో కూడా అందరూ ప్రజలందరూ కూడా పిల్లలు, పెద్దలు, సంఘాలు అందరూ కూడా రావడం అభినందించదగ్గ విషయము. మేము గతంలో కూడా ఇది అటవీ ప్రాంతం, ఇది పచ్చని పొలాలు ఉంటాయి, అందులో కూడా గుమ్మడిదల అనేది ఈ ఉమ్మడి మెదక్ జిల్లాలోనే నంబర్ 1 స్థానంలో గుమ్మడిదల వ్యవసాయ రంగంలో ఉన్నది. ఇప్పటికి కూడా ఉంది, ఆ గతంలో ఉంది, ఇప్పుడు కూడా అదే ఉంది. మేము ఒక పక్కన కొన్ని గ్రామాల్లో ఇండస్ట్రీలతో కూడా మేము పొల్యూషన్తో కానీ నీరు కాలుష్యంతో కానీ సతమతం అవుతున్నాము. మరి ఇది కూడా ఇంకా దానికి తోడైతే మేము ఇక్కడ ప్రజలు వ్యవసాయం ఎట్లా ఉండాలి, అడవి ప్రాంతం ఎట్లా కాపాడుకోవాలని మేము చెప్పి మేము గతంలో కూడా మండలం నుంచి తీర్మానం చేసినాము. మరి జిల్లా పరిషత్లో కూడా పోరాడడం జరిగింది. మరి అటు అప్పటి కలెక్టర్లు హనుమంతరావు గారు కానీ శరత్ కుమార్ గారు కానీ మంచి స్పందించిర్రు. మా యొక్క డిమాండ్స్ మేము ఏదైతే ఆడికి మాట్లాడినామో వాటి గురించి మంచి స్పందన వచ్చింది. మరి అది అక్కడనే ఆగగలిగింది. మేము మా పటాన్చెరు మా ఎమ్మెల్యే గారు మైపాల్ రెడ్డి గారు ద్వారా మరి ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి దృష్టికి కూడా దీన్ని తీసుకుపోయినాము. మరి అప్పుడు దాన్ని మేము ఆపగలిగినాం. మా మండల అంతా కూడా కలిసి మా అంతా రాజకీయ పరంగా మేము అందరం సర్పంచులు, ఉప సర్పంచులు, మరి వార్డు మెంబర్లు, మరి ఎంపీటీసీలు, మా అందరి ఒక యూనిటీగా ఉన్నాం. మేము అందరం కూడా దీన్ని ఆపగలిగినాం అప్పుడు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి మళ్ళీ దాన్ని ముందుకేసుకుంది. మరి దీన్ని ఇట్లా చేయడం వలన కూడా ఇక్కడ ప్రాంతాలు అన్నీ కూడా కలుషితం అయిపోతున్నాయి. మరి దాని గురించి మేము అందరం పోరాడుతున్నాము. ఇక్కడ మీరు అందరూ చూస్తున్నారు, 10 రోజుల నుంచి కూడా పిల్లలు కూడా, పెద్దలు, మహిళలు అందరూ కూడా బయటకు వచ్చిర్రు. ఇది పెద్ద ఎత్తున పోరాటం కొనసాగిస్తాము. మరి ఈ డంప్ యార్డ్ ఆగేంత వరకు కూడా మా పోరాటం ఆగదు.